1985 సెప్టెంబర్ 19న కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, కవిత దంపతులకు హైదరాబాదులో జన్మించారు స్నేహారెడ్డి. స్నేహారెడ్డికి అక్క నాగురెడ్డి ఉన్నారు. స్నేహారెడ్డి నాన్న జేఎన్టీయూకి అనుసంధానంగా ఉన్న సెయింట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చైర్మన్గా పనిచేస్తున్నారు. అలాగే ఆయన పెద్ద వ్యాపారవేత్త కూడా. స్నేహారెడ్డి ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత కేంబ్రిడ్జ్లో ఉన్న మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో కంప్యూటర్ ఇంజనీరింగ్లో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. స్నేహ చదువులో టాపర్. ఆమె అమెరికాలో చదువు పూర్తి చేసుకున్నాక హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్లో వాళ్ళ నాన్నగారు స్థాపించిన సెయింట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కాలేజీలో కొన్నాళ్లు పనిచేశారు. ఈ కాలేజీలో స్నేహారెడ్డి మోటివేషనల్ స్పీచ్ కూడా ఇచ్చేవారు. ఈ కాలేజీ మ్యాగజైన్ స్పెక్ట్రమ్ కి చీఫ్ ఎడిటర్ గా కూడా పనిచేశారు. స్నేహారెడ్డి చిన్నప్పుడు సినిమాలు బాగా చూసేవారు. అయితే తెలుగు కంటే హిందీ, హాలీవుడ్ సినిమాలే ఎక్కువ. తెలుగులో కూడా చూసేవారు, కానీ చాలా తక్కువ. తెలుగులో అయితే చిరంజీవి, వెంకటేష్ చిత్రాలు ఎక్కువగా ఇష్టపడేవారు. పోకిరి సినిమాతో మహేష్ బాబు, ఛత్రపతి సినిమాతో ప్రభాస్ అంటే ఆమెకు అభిమానం. బాలీవుడ్లో హృతిక్ రోషన్ సినిమాలు ఎక్కువగా చూసేవారు. 2010 ఒకరోజు స్నేహితుని పెళ్లి పార్టీకి స్నేహారెడ్డి వెళ్లారు. అదే పార్టీకి అల్లు అర్జున్ కూడా వచ్చాడు. అప్పటికి అల్లు అర్జున్ స్టార్ హీరోనే. కాకపోతే ఇప్పుడున్నంత క్రేజ్ లేదు. అల్లు అర్జున్ ఆ పార్టీలో స్నేహారెడ్డిని చూడగానే పెళ్లంటూ చేసుకుంటే ఆమెనే చేసుకోవాలనుకున్నాడు. అందుకు కారణమేంటంటే స్నేహారెడ్డి ఆ పార్టీలో అందరి అమ్మాయిల్లా కాకుండా చాలా సంప్రదాయంగా, హుందాగా బిహేవ్ చేశారు. ఆ పార్టీలో ఇద్దరూ ఒకరికి ఒకరు పరిచయం చేసుకున్నారు. ఆ తర్వాత ఆ అమ్మాయి గురించి తెలుసుకోవటం మొదలుపెట్టారు అల్లు అర్జున్. బన్నీ ఫ్రెండ్స్ కూడా స్నేహారెడ్డి నీకు సరైన జోడీ అని సలహాలు ఇవ్వటం మొదలుపెట్టారు. దానితో బన్నీ 100% ఫిక్స్ అయిపోయాడు, తన లైఫ్ పార్ట్నర్గా ఆమెనే చేసుకోవాలని. స్నేహారెడ్డికి మరింత దగ్గర కావటానికి ట్రై చేశాడు. ఆమెతో ఎక్కువగా మాట్లాడేవాడు. కానీ ఆమె నుంచి లవ్ పరంగా ఎలాంటి సమాధానం వచ్చేది కాదు. అయితే ఆమెకు కూడా బన్నీపై సదాభిప్రాయం ఏర్పడింది. కానీ బన్నీ వైపు నుంచే ప్రపోజల్ రావాలని ఆమె ఎదురు చూసేది. అల్లు అరవింద్కి ఈ విషయం తెలిసింది. కానీ ఆయన కూడా అల్లు అర్జున్ మీద నమ్మకంతో వాడి లైఫ్ పార్ట్నర్ని వాడే ఎంచుకుంటే కష్టం నష్టం వచ్చినా వాడే డీల్ చేసుకుంటాడు అని చెప్పారు. తనకి ఈ విషయం చెప్పిన వాళ్లతో స్నేహారెడ్డి కుటుంబం గురించి అల్లు అర్జున్ అన్న వెంకటేష్ కూడా కొంత ఎంక్వైరీ చేసి తమ్ముడికి సహాయం చేశాడు. అన్ని విధాలా ఓకే అనుకున్నాకే అల్లు అర్జున్ ప్రపోజ్ చేశాడు. ఎప్పుడెప్పుడా ప్రపోజ్ చేస్తాడా అని ఎదురు చూసిన స్నేహారెడ్డి బన్నీ ప్రపోజ్ చేయగానే వెంటనే ఓకే చేసేసింది. ఒక్కసారిగా బన్నీ ఊపిరి పీల్చుకున్నాడు. ఎందుకంటే ఆమె యాక్సెప్ట్ చేస్తుందా చేయదా అని. ఇటువైపు నుంచి ఇద్దరికీ ఓకే అయ్యాక అటువైపు చిరంజీవి, అల్లు అరవింద్ రంగంలోకి దిగారు. చిరంజీవి, అల్లు అరవింద్ రంగంలోకి దిగాక పనులన్నీ చకచకా జరిగిపోయాయి. చంద్రశేఖర్ తన కూతురుని ఒక పెద్ద కుటుంబంలోకి కోడలుగా అడుగుపెడుతుంది అని ఆనందపడ్డారు. అయితే స్నేహారెడ్డి అమ్మ కవిత మాత్రం తన కూతురిని ఒక సినీ పరిశ్రమలో ఇంటికి కోడలుగా పంపించాలా వద్దా అనే డైలమాలో పడిపోయారు. పైగా ఆమె బంధువులు కూడా చాలామంది ఒకసారి ఆలోచించండి అని చెప్పారు. పైగా అల్లుడు కాబోయేవాడు పెద్ద హీరో. హీరో అంటే అందమైన హీరోయిన్స్ వెనకే పడతారు. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటారో తెలీదు. పైగా చాలామంది సినిమా వాళ్ళ పెళ్లిళ్లు పెటాకులైన విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. అందుకనే ఆమె డైలమాలో పడిపోయారు. ఆమె డైలమాలో అర్థం ఉంది, కానీ సినీ రంగంలో కాకుండా బయట రంగంలో వాళ్ళు పెళ్లిళ్లు చేసుకుని విడిపోవటం లేదా అని స్నేహారెడ్డి సూటిగా ప్రశ్నించారు. ఆ తర్వాత చంద్రశేఖర్ కూడా ఆమెను కన్విన్స్ చేశారు. ఆ తర్వాత ఇరు కుటుంబాలకు అంగీకారమయ్యాక 2010 నవంబర్ 27న నిశ్చితార్థం ఏర్పాటు చేశారు. ఆ రోజు నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిగింది. 2011 మార్చి 7న అతిరథుల మహారథులు అభిమానుల సమక్షంలో అల్లు అర్జున్ స్నేహల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వీరికి 2014 ఏప్రిల్ నెలలో కొడుకు అయాన్, 2016 నవంబర్లో కూతురు అర్హ జన్మించారు. ఒక సినిమా రంగానికి సంబంధించిన అమ్మాయిని కాకుండా సినిమా రంగానికి క్వైట్ ఆపోజిట్ రంగానికి చెందిన అమ్మాయి అయితే షూటింగ్ నుండి ఇంటికి వచ్చాక సినిమా వాతావరణం కాకుండా మామూలు వాతావరణం ఉంటుంది అని అల్లు అర్జున్ స్నేహారెడ్డిని పెళ్లి చేసుకోవటానికి ఒక కారణంగా చెప్పొచ్చు. తాను ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది, జరుగుతూ ఉంది కూడా. ఏ భర్తకైనా భార్య మోరల్ సపోర్ట్ ఇస్తే ఆ భర్త అనుకున్న దానికంటే ఎక్కువగా సాధించగలడు. ఆ విషయంలో స్నేహారెడ్డి 100కి 100% అల్లు అర్జున్కి మోరల్ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. పిల్లల బాధ్యత అంతా స్నేహారెడ్డే చూసుకుంటున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా స్నేహారెడ్డి ఆమె అత్త నిర్మల తల్లి కూతుర్లులాగా కలిసిపోయారు. అల్లు అరవింద్ కూడా ఆమెను కూతురుగానే చూసుకుంటున్నారు. ఇంట్లో అందరూ స్నేహారెడ్డి పార్టీయే. ఆమె ఏది చెబితే అదే చేయాలి. అల్లు అర్జున్ మాట అక్కడ పెద్దగా చెల్లదు. అల్లు అర్జున్ స్నేహారెడ్డిల బంధం కలకాలం పిల్లాపాపలతో చల్లగా ఉండాలని కోరుకుందాం.